Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, రన్యారావు అని కన్నడ యాక్ట్రెస్ గోల్డ్ స్మగ్లింగ్ చేసి ఇప్పుడు దొరికిపోయింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా సెన్సేషన్ క్రియేట్ చేసింది సార్. అంటే ఈ గోల్డ్ స్మగ్లింగ్ చాలా ట్విస్ట్లు, టర్న్స్ కూడా సినిమా థ్రిల్లర్ రేంజ్లో ఉన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. అసలు ఏం జరిగింది, రన్యారావు ఎలా దొరికిపోయింది? అండ్ ఇంకోటి ఏంటి సార్, ఈ మధ్య కాలంలో గోల్డ్ స్మగ్లింగ్ కూడా పెరిగిపోయిందని కూడా చెప్తున్నారు సార్. ఎందుకు ఈ మధ్య కాలంలో గోల్డ్ స్మగ్లింగ్ పెరిగిపోయింది? దీనికి ఏమైనా కారణాలు ఉన్నాయా సార్?
ఇది ఒక సినిమా థ్రిల్లర్ సినిమా లాంటి స్టోరీ అనమాట. అంటే ఒక పాపులర్ హీరోయిన్ రన్యారావు ఆమె పేరు. ఆమె మన తెలుగు వాళ్ళకి తెలియదు కానీ కన్నడలో పాపులర్. కన్నడలో కిచ్చా సుదీప్ ఉన్నాడు కదా, సుదీప్తో ఆమె మాణిక్యం అనే సినిమాలో హీరోయిన్గా చేసింది. తర్వాత పటాకి, మన పటాసు రీమేక్, అదేమో మిర్చి రీమేక్, ఈ రెండు తెలుగు రీమేకుల్లో ఈమె హీరోయిన్గా పనిచేసింది. అట్లాగే తమిళ్లో ఒక సినిమాలో పనిచేసింది. ఈమె బేసిక్గా మంగళూరు బ్యాక్డ్రాప్ ఏమిది. వీళ్ళ నాన్న హెగ్డేసు, తర్వాత బెంగళూరులో చదువుకుంది. చదువుతున్నప్పుడే ఈమెకి సినిమాల మీద వ్యామోహంతో చదువును వదిలేసి సినిమాలకు వచ్చింది. వీళ్ళ పెంపుడు తండ్రి, వీళ్ళ అంటే ఆయన పెంచుకున్నాడు ఈ అమ్మాయిని. ఆయన రామచంద్రరావు ఆయన పేరు. ఆయన డీజీపీ ర్యాంక్ అనమాట. అంటే Karnataka state police housing and infrastructure development కార్పొరేషన్కి ఎండీగా ఉన్నాడు, మేనేజింగ్ డైరెక్టర్గా ప్రజెంట్. సో ఈ అమ్మాయికి భర్త కూడా ఉన్నాడు. అతని పేరు జతిన్ హుక్కేరి, అతను ఆర్కిటెక్టు. సో ఇది ఈ అమ్మాయి బ్యాక్గ్రౌండ్. ఇక్కడ ఏమైందంటే మొన్న 3వ తేదీ కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ బెంగళూరులో 6:30 దుబాయ్ నుంచి ఒక ఫ్లైట్ దిగింది. ఆ ఫ్లైట్ పేరు Emirates flight EK 566 flight. ఆ ఫ్లైట్లో నుంచి ఈమె దిగి బ్యాగ్ తీసుకొని నడుచుకుంటూ వచ్చి గ్రీన్ ఛానల్లో నుంచి బయటకు వచ్చింది. గ్రీన్ ఛానల్ అంటే మామూలుగా అయితే మనకు తెలుసు, విదేశాల నుంచి ఫ్లైట్లో దిగితే అనేక చెకింగ్స్ ఉంటాయి. ముఖ్యంగా మెటల్ డిటెక్టర్లు చెక్ చేస్తారు, మన బ్యాగులు చెక్ చేస్తారు, కస్టమ్స్ ఇది ఉంటుంది. వీటన్నిటిని దాటుకొని రావాలి మనం. దిగినా కూడా మనకు కొంత టైం పడుతుంది. అట్లాగే అక్కడ దుబాయ్లో ఎక్కేటప్పుడు కూడా అనేక కస్టమ్స్ అవన్నీ దాటుకొని బయట సెక్యూరిటీ చెక్ అంతా తీసుకొని రావాలి.
ఓకే.
సో ఈఎంఐ ఇక్కడ దిగినప్పుడు ఏమైందంటే గ్రీన్ ఛానల్ అంటారు. గ్రీన్ ఛానల్ అంటే డిక్లేర్ చేయడానికి ఏమీ లేదన్నప్పుడు కొంత ప్రోటోకాల్స్, మామూలు ప్రోటోకాల్స్ అవసరం లేని కొంతమందికి గ్రీన్ ఛానల్స్ ఉంటాయి. పనిచేసే ఆఫీసర్ల వాళ్ళు కావచ్చు, అలాంటి ఇదన్నమాట. అట్లా ఈమె గ్రీన్ ఛానల్లో నుంచి వస్తూ ఉంటే directorate of revenue intelligence DRI అంటారు. ఈ డిఆర్ఐ వాళ్ళు పట్టుకున్నారు ఆమెను. పట్టుకొని ఆమె చెక్ చేస్తే ఆమె ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆమె బాడీ తొడల దగ్గర, నడుము దగ్గర, అన్ని దగ్గరలో ఆమె బంగారపు కడ్డీలు, 14 బంగారపు కడ్డీలు, ఒక 3 12 బంగారపు కడ్డీలు, 5 చిన్న చిన్న మొక్కలు, మొత్తం 17 బంగారపు కడ్డీల్ని ఆమె తీసుకొచ్చింది.
ఓకే.
అవి ఎన్ని కేజీలు తెలుసా? 14 కేజీల బంగారు. 14 కేజీల బంగారుని ఆమె ఒంటిలో పెట్టుకొని వచ్చింది. దానికి టిష్యూ పేపర్లు, టేపులు అవన్నీ చుట్టి పకడ్బందీగా తీసుకొని వస్తుంది. ఆ చిన్న ముక్కలేమో షూలో పెట్టుకునింది. సో ఒక్కసారిగా వీళ్ళు షాక్ అయ్యారు. అంటే వీళ్ళకి ఆల్రెడీ టిప్పు అందింది, ఇది వాళ్ళ భర్తే ఇచ్చాడని కూడా ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది. సో ఇప్పుడు ఆమెను పట్టుకున్నారు. ఆమెతో ఫోన్లలో ఎవరెవరు మాట్లాడారు ఏంటో మొత్తం తీస్తే తరుణ్ రాజ్ అని ఒక అతను, అక్కడ ఏట్రియా హోటల్ ఉంటుంది, ఆ ఏట్రియా హోటల్ ఓనర్ మనవడు అని చెప్తున్నాడు. నేను నిజానికి ఆ ఏట్రియా హోటల్ ఓనర్ చనిపోయారు, ఆయన చిన్న సోమరాజ్ అని. ఆయన మీద నేను డాక్యుమెంటరీ తీశాను, బుక్ కూడా రాశాను, పబ్లిష్ కూడా అయింది నా బుక్, బయోగ్రఫీ రాశాను.
ఓకే.
సో వాళ్ళ ఫ్యామిలీలో తరుణ్ రాజ్ అనే అబ్బాయితో ఈ అమ్మాయికి అఫేర్ ఉందని, అతని ఆధ్వర్యంలో నేను పనిచేస్తుందని చెప్తున్నారు. ఫస్ట్లో ఈ అమ్మాయి అన్నీ ఒప్పుకునింది, తర్వాత ప్లేట్ ఫిరాయించింది. కోర్టులో ఏం చెప్తుందంటే వీళ్ళు నన్ను మానసికంగా వేధించారు, నేను ఆ టెన్షన్లో కొన్ని విషయాలు ఒప్పుకున్నాను కానీ నేనేం చేయలేదు అని ప్లేట్ ఫిరాయించింది. తర్వాత బలవంతంగా సంతకాలు తీసుకున్నారని కూడా కోర్టులో చెప్పింది. కానీ డిఆర్ఐ, ఈ డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆమె అన్నీ అబద్ధాలని చెప్పి వాళ్ళు వీడియో ఫుటేజ్ కూడా కోర్టుకి సబ్మిట్ చేశారు. మేము ఏ రకంగానే ఇబ్బంది పెట్టలేదు, పైగా లీగల్ కౌన్సిల్ వాళ్ళ అడ్వకేట్ సమక్షంలోనే ఆమెను చేశాము, మేము ప్రోటోకాల్స్ 100% ఫాలో అయ్యాము అని వాళ్ళు కోర్టుకు పెట్టారు. కోర్టు ఇంకా తేల్చాల్సి ఉంది. ఈ తరుణ్ రాజన్ కూడా పోలీస్ కస్టడీకి, అంటే డిఆర్ఐ కస్టడీకి కోర్టు పర్మిషన్ ఇచ్చింది, వాళ్ళు కూడా విచారిస్తున్నారు. సో ఇప్పుడు ఈమె చెప్తున్న స్టోరీ ఏంటంటే, నన్ను ఎవరో బ్లాక్మెయిల్ చేసి బంగారు తీసుకురమ్మన్నారు, ఫస్ట్ టైం నేను ఇది చేశాను. సో నాకు దుబాయ్లో ఫోన్ వచ్చింది, నువ్వు తీసుకెళ్ళకపోతే నిన్ను ఇది చేస్తాను బెదిరించారు. సరే అని నేను ఒప్పుకున్నాను. దుబాయ్ ఎయిర్పోర్ట్లో నాకు ఒక 6 అడుగుల వ్యక్తి, అతను ఆఫ్రికన్ అమెరికన్ ఇంగ్లీష్ యాక్సెంట్లో మాట్లాడాడు. అతను వచ్చి నాకు ఈ గోల్డ్ హ్యాండ్ ఓవర్ చేశాడు. నేను దాన్ని బాత్రూంలోకి తీసుకెళ్ళాను. అక్కడ ఎయిర్పోర్ట్లో ఒక టేపు కొన్నాను. అట్లాగే బాత్రూంలో ఆ టిష్యూల్ని తీసుకున్నాను. టిష్యూలతో ఇవన్నీ చూశాను. ఇవన్నీ చేయడానికి నాకు యూట్యూబ్ ఛానల్ పనికొచ్చాయి. యూట్యూబ్లో గోల్డ్ ఎలా పెట్టుకుంటారో నేను యూట్యూబ్ వీడియోలు చూశాను. ఆ వీడియోలో బాడీలో ఎట్లా గోల్డ్ పెట్టుకుంటారో అవన్నీ చూసి ఆ పద్ధతిలో నేను కూడా టేప్స్ అంటించుకొని ఈ కాళ్ళ దగ్గర, నడుము దగ్గర ఇవన్నీ పెట్టుకున్నాను. తర్వాత కొంత నడవడం ప్రాక్టీస్ చేశాను, అటు ఇటు, అంటే తెలియకుండా నేచురల్గా నడవడం ప్రాక్టీస్ చేశాను అని ఆమె చెప్పింది. అంటే ఆమె ఏం చెప్తుంది, నన్ను ఎవరో బ్లాక్మెయిల్ చేశారు కాబట్టి నేను స్మగ్గిల్ చేయలేదని. ఎందుకంటే చెన్నైలో కూడా లాస్ట్ ఇయర్ ఒక 12 కేజీలు ఒక ఉమెన్ ఇలాగే దుబాయ్ నుంచి తెచ్చింది. అప్పుడు ఆమె ఇదే కథ చెప్పింది, బ్లాక్మెయిల్ చేశాను. పోలీసులు ఎంక్వైరీలో నిజమైన కూడా తేలింది. ఆమెను ఎవరో బ్లాక్మెయిల్ చేసి నువ్వు గోల్డ్ తీసుకోకపోతే నీకు ఇక్కడ పిల్లల్ని కిడ్నాప్ చేస్తామని ఏదో చెప్పి మొత్తానికి ఆమెను బెదిరించి గోల్డ్ స్మగిల్ చేయించారు. సో ఇది చాలా చోట్ల జరుగుతుంది వరల్డ్లో. ఇప్పుడు ఈమె కూడా ఈ కథనే చెప్తుంది. కానీ వీళ్ళు రికార్డులు ఈమె మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా చెక్ చేశారు. చెక్ చేస్తే ఈమె లాస్ట్ 1 ఇయర్లో 30 ట్రిప్పులు తిరిగింది. అంటే ప్రతి 15 రోజులకు ఒకసారి ఈమె వెళ్తుంది, దుబాయ్కి, అమెరికాకి, యూరప్కి వెళ్తుంది. అంటే ఈమె రెగ్యులర్గా ఎందుకు వెళ్తుంది? దుబాయ్లో ఆమెకి ఫ్రెండ్స్ లేరు, బంధువులు లేరు, అక్కడేమి జాబు లేదు, ఆమెకి ఇల్లు లేదు, మరి ఎందుకు ఇన్నిసార్లు వెళ్తుంది? దానికి ఆమె దగ్గర ఆన్సర్ లేదు. అట్లాగే వాళ్ళ ఇంట్లో పోయి చెక్ చేశారు. వాళ్ళ ఇంట్లో చెక్ చేస్తే అక్కడ 2 కోట్ల రూపాయల విలువ చేసే గోల్డ్ దొరికింది. అట్లాగే 2,67,00,000 డబ్బు కూడా దొరికింది. ఈ గోల్డ్కి ఈ డబ్బులకి నీ దగ్గర ఉందా, రిసీట్ ఉందా అవన్నీ అడిగితే ఆమె చూపించట్లేదు. ఇప్పుడు ఆమె తెచ్చిన ఈ 14 కిలోల గోల్డ్ కూడా 12,56,00,000 విలువ చేసేది. అంటే ఈమె ఎప్పటి నుంచో స్మగిల్ చేసుకుని వస్తుంది. ఈమె వెనక ఏదో ఒక నెట్వర్క్ ఉంది. వీళ్ళ నాన్న డీజీపీ ర్యాంక్ ఆఫీసర్ కాబట్టి ఎయిర్పోర్ట్లో కూడా ఈమెకు గ్రీన్ ఛానల్లో పంపించేస్తున్నారు, చెక్ చేయట్లేదు. అక్కడ కూడా దుబాయ్లో కూడా ఈమెకి సపోర్ట్ అక్కడ ఎవరో హెల్ప్ చేసి ఆమెను సెక్యూరిటీ చెక్ నుంచి తప్పిస్తూ ఉన్నారు. సెక్యూరిటీ చెక్ చేసుకొని వచ్చి అతను ఇచ్చాడు అనమాట గోల్డ్ ఈమెకి, ఈమె చెప్పే ప్రకారం.
ఓకే.
అంటే అక్కడ కూడా మ్యానిపులేట్ చేస్తున్నారు ఎయిర్పోర్ట్లలో, ఇక్కడ కూడా మ్యానిపులేట్ చేస్తున్నారు. సో ఇది ఇప్పుడు సీరియస్గా చర్చిస్తూ ఉన్నారు. ఈమె అసలు ఇంత రెగ్యులర్గా ఎలా తీసుకొచ్చింది అనేసి చూస్తున్నారు అనమాట. అయితే మనకి మామూలుగా గోల్డ్ అనేది ఎవ్రీ ఇయర్ దాదాపు ఇండియాలో రఫ్గా 4000 కేజీల గోల్డ్ స్మగిల్డ్ అవుతుంది ఎవ్రీ ఇయర్ వేరే దేశాల నుంచి, ముఖ్యంగా దుబాయ్ నుంచి ఎక్కువ అవుతుంది. దుబాయ్, మలేషియా నుంచి మన దేశంలోకి గోల్డ్ ఎక్కువ స్మగిల్డ్ అవుతుంది. ఒకటి ఎయిర్పోర్ట్ల ద్వారా, రెండోది సీపోర్ట్ల ద్వారా. సీపోర్ట్లు కూడా ప్రైవేటైజేషన్ అయిపోయింది ఈ మధ్య, మనకు అదాని ఇలాంటి వాళ్ళకి వెళ్ళిపోయింది. అందువల్ల సీపోర్ట్ల ద్వారా గోల్డ్ స్మగ్లింగ్ అవుతుంది, ఎయిర్పోర్ట్ల ద్వారా కూడా అవుతుంది. ఇక్కడ కూడా మనకి రెగ్యులర్గా దుబాయ్ నుంచి పట్టుకుంటుంటారు గోల్డ్ని. అలాగే ఎందుకు గత 7-8 ఏళ్లలో విపరీతంగా పెరిగింది? దీనికి ఒక కారణం ఏంటంటే మన డ్యూటీ అంటారు, కస్టమ్స్ డ్యూటీ. కస్టమ్స్ డ్యూటీ అనేది దాదాపు 38.5% కస్టమ్స్ డ్యూటీ ఉంది. ఇంత కస్టమ్స్ డ్యూటీ వేయాలంటే ఇప్పుడు ఈమె పట్టుకున్న గోల్డ్ మీద 4,83,00,000 డ్యూటీ పడుతుంది.
ఏది 12-14 కేజీల మీద.
ఓకే.
సో ఇంతంత ఇదేస్తే వీళ్ళకి సరిపోదు. అందుకని ఇప్పుడు అక్కడ చీపుకు దొరికేదాన్ని గోల్డ్ని ఇక్కడికి తీసుకొస్తున్నారు, ఎందుకంటే విపరీతమైన డిమాండ్ ఉందన్నమాట. సో అందుకే సంవత్సరానికి మనకి 3 నుంచి 4,000, 5,000, లాస్ట్ ఇయర్ అయితే 4,800 కేజీల గోల్డ్ పట్టుకుంది. పట్టుకుంది ఇంకెంత ఉందో మనకు తెలియదు, పట్టుకోకుండా వచ్చేసి ఉంటుంది కదా, అది ఎంత ఉంది అనేది కరెక్ట్గా ఎవరు చెప్పలేకపోతున్నారు.
అవును.
కానీ దొరికిన గోల్డే 4,000 కిలోల గోల్డ్ ఎవ్రీ ఇయర్ దొరుకుతూ ఉంది. అంటే దొరకకుండా ఇంకెంత వస్తుందో తెలియదు అనమాట. ఇది మామూలుగా 90స్లో ఉండేది, మనం సినిమాల్లో చూస్తుంటాం గోల్డ్ స్మగ్లింగ్. ఇప్పుడు ఇది పెరగడానికి కారణం ఏంటంటే గోల్డ్ అనేది ఇంటర్నేషనల్గా చలామణిలో ఉండే ఒక ఇది. ఎక్కడైనా గోల్డ్ మన ఇన్వెస్ట్మెంట్ కూడా ఇండియాలో 80% ప్రపంచంలో ఇండియన్స్ దగ్గరే గోల్డ్ ఉంటుంది. ఎందుకంటే మనకు ఆభరణాలంటే ఇప్పటికీ ఇష్టం, గోల్డ్ని ప్రదర్శించడం ఇష్టం. రెండోది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా గోల్డ్ని విపరీతంగా కొంటున్నారు. సో దీనివల్ల గోల్డ్ అనేది వీళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఇంటర్నేషనల్గా వచ్చే గోల్డ్ మీద ట్యాక్స్ పెంచేశారు కాబట్టి ఈ డ్యూటీ కట్టకుండా ఇలా తీసుకురావడం అనేది ఈ మధ్యకాలంలో పెరిగింది. ఇప్పుడు రన్యారావు అనే ఆమె హీరోయిన్ కావడం, ఒక డీజీపీ పెంపుడు కూతురు కావడం, ఈ స్థాయిలో ఆమె బాడీ మీద 14 కేజీల గోల్డ్ పెట్టుకొని రావడం ఒక్కసారిగా సంచలనం క్రియేట్ అయింది. ఇప్పుడు సిద్ధరామయ్య ప్రభుత్వం ఒక దీని మీద విచారణ కాజేసింది. అంటే ఈమెకి ఎవరెవరు హెల్ప్ చేశారు, ఇది పెద్ద ఇంటర్నేషనల్ సిండికేట్ దీని వెనక ఉంది, లేకపోతే ఈమె ఒక సంవత్సరంలో 30 సార్లు ట్రిప్పులు వేయడానికి కారణం ఏంటి, ఈమె ఎంతంత గోల్డ్ తీసుకొచ్చేసింది, ఇప్పుడు ఈమె ఒక్కటే ఎంత తెచ్చింది, దీని వెనక ఎవరున్నారు, ఆ ఎయిర్పోర్ట్లో ఆమె గోల్డ్ ఇచ్చిన 6 అడుగుల మిస్టీరియస్ పర్సన్ ఎవరు, ఇవన్నీ కూడా ఇప్పుడు విచారణలో తేలాల్సిన అవసరం ఉంది. దీంట్లో సిబిఐ కూడా ఎంటర్ అయింది. సిబిఐ అండ్ డిఆర్ నేను చెప్పిన డైరెక్టర్.